Hello everyone, welcome to my channel Pooja Janu sisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మనం పప్పు నానబెట్టడం అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం కదా. సో పప్పు నానబెట్టే పని లేకుండా కూడా ఇలా గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఈ గారెలు మనం పప్పు నానబెట్టి ఎలా చేసుకుంటాం గారెలు, అంతకన్నా టేస్టీగా అయితే ఈ గారెలు వచ్చేస్తాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అయితే సూపర్గా అయితే వస్తాయి. ఇది ఇడ్లీ పిండితో అయితే చేశాను. డైలీ ఇడ్లీ తినాలి అన్నా కానీ బోర్ కొట్టకుండా ఇడ్లీ పిండితో ఇలా గారెలు అయితే చేశాను. ఇది కాంబినేషన్ సాంబార్ కానీ పల్లి చట్నీ కానీ చాలా సూపర్గా అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నాకు కొంచెమే ఇడ్లీ పిండి వచ్చింది. ఒక త్రీ ప్లేట్స్ టూ ప్లేట్స్ కావాలన్నా కానీ ఎక్కువ కాదు. సో ఎటు కాకుండా ఇడ్లీ చేయాలి, అసలు సరిపోవు చేసినా కూడా. సో అలాంటప్పుడు ఇడ్లీ పిండితో గారెలు అయితే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. అదిగాక దీంట్లో కొంచెం మనకి గ్రేవీ గ్రేవీగా వచ్చింది చూడండి. సో గ్రేవీగా వచ్చినా సరే మనం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూను జీలకర్ర అయితే వేసాను. అండ్ దీంట్లోకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం గారెల్లోకి ఉల్లి గారెల్లోకి ఎలా వేసుకుంటామో అలాగే అనమాట. కానీ ఇందులో ఒక టిప్ అయితే ఉంది, మర్చిపోవద్దు. కొత్తిమీర కూడా కొంచెం తరిగి వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి కూడా స్పైసీ ఎక్కువగా వేసుకొని టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా కొంచెం వేసేసాను. టేస్ట్కు తగ్గట్టు సాల్టు ఇలా మొత్తం వేసేసుకొని కలిపెట్టేసుకోవాలి. మనం అప్పటికప్పుడు గారెల కోసం వేయటం మర్చిపోతాం. సో ఇడ్లీ పిండితోనే ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా ముందే కట్ చేసిన తర్వాత కొంచెం స్మాష్ చేసుకొని వేసుకోండి. గడ్డలు గడ్డలుగా లేకుండా కొంచెం స్మాష్ చేసుకున్నా అంటే సపరేట్ సపరేట్ అయిపోతాయి. సో అలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి మొత్తం కలిపెట్టేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకొని సాల్ట్ కానీ స్పైసెస్ కూడా చూసుకోండి. ఇక్కడ నేను బియ్యం పిండి వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసాను. దీంతోటే మనం గారెలు అయితే చేయబోతున్నాము. బియ్యం పిండి చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను పిండికి తగ్గట్టు పావు కప్పు కానీ హాఫ్ కప్పు కానీ కలుపుకుంటున్నాను. ఇక్కడ పిండి ఇంకా కొంచెం తక్కువ ఉందనుకోండి, కొంచెం బియ్యం పిండిని తగ్గించుకోండి. ఎక్కువ పిండి ఇడ్లీ పిండి ఉందనుకోండి కొంచెం పెంచుకోండి. హాఫ్ కప్ కానీ వన్ కప్ కానీ వేసుకోవచ్చు బియ్య పిండిని. సో ఇలా అయితే నేను గారెలకి ఎలా అయితే కలుపుకుంటామో అలా తిక్కుగా అయితే కలిపేసుకున్నాను.
ఇక్కడ నేను ఒక ట్రిక్ అయితే యూజ్ చేశాను. చాలా ఈజీ ప్రాసెస్ కూడా ఉంటుంది. మనం చేత్తో వేసుకొని ఏదైనా పేపర్ పైన అట్లా వేసుకుంటాం కదా గారెలు. ఇదైతే ఇక్కడ ఒక జాలి గంట తీసుకున్నాను నేను. దానిపైన వాటర్ అయితే అప్లై చేసేసాను. వాటర్ అప్లై చేసి గారెలు అయితే పిండి కొంచెం తీసుకొని దానిపైన వేసేసి ఇలా జస్ట్ అట్లా ఆయిల్లో వదిలారంటే మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయి. చేతికి అంటుకునే పని లేకుండా మనం గారెలు తీసేటప్పుడు రావు కదా. సో అట్లాంటి ఏది లేకుండా ఇలా పిండిని తీసి కొంచెం కొంచెంగా తడి చేసుకోవాలి. జాలిగంటని తడి చేసుకుంటూ కొంచెం కొంచెంగా తీసి దానిపైన అద్ది జస్ట్ రౌండ్ అప్ చేసి గారెలకి హోల్ పెట్టినట్టు పెట్టేసి దీంట్లో వేసేసామంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. నాప్కిన్తో అయినా సరే కొంచెం పేపర్ మీద వేసుకున్నా సరే ఇబ్బందిగా ఉంటుంది, ఒక్కోసారి రాదు, రాకపోవచ్చు కూడా. సో అలాంటప్పుడు ఈజీ టిప్ అయితే ఇదనమాట. ఇలా గెరెట్తో అయినా తీసుకోండి, దానికి వాటర్ అయితే ఫస్ట్ అప్లై చేసేసి తర్వాత పిండి ముద్దను తీసి దానిపైన జస్ట్ అట్లా ట్యాప్ చేసేసి వేసామంటే హోల్ చేసి గారెల్లాగైతే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. చేత్తో వేసే పని లేకుండా కూడా ఇది ఒక ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా గారెలన్నీ వేసేసిన తర్వాత రెడ్డిష్గా అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం గారెలు అయితే ఎలా వేసుకుంటామో సేమ్ అలానే ఉన్నాయి కదా, చూసారు కదా. ఇప్పుడు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. బయటకైతే తీసేస్తున్నాను. మంచి ఫ్రై అయిపోయాయి అన్నమాట. అంతకుముందు వీడియోల్లో నేను చాలా రకాల గారెలు అయితే అప్పటికప్పుడు ఎలా వేసుకోవచ్చు అనేది కూడా నేను వీడియో అయితే చేసి పెట్టున్నాను. అండ్ రైస్తో కూడా గారెలు ఎలా చేస్తారు అనేది కూడా వీడియో అనేది మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. మిస్ కాకుండా ఒకసారి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అన్నీ చెక్ చేయండి. ఫైనల్గా అయితే గారెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. చూడండి, గారెలు అయితే చేసేసాను. మంచిగా అయితే పర్ఫెక్ట్గా అయితే చూసారా, పైన పచ్చిమిర్చి అండ్ జీరా, కొత్తిమీర, కరివేపాకు ఎంత చక్కగా రియల్గా మనం పప్పు నానబెట్టి ఎలా చేసుకుంటామో అలాగే వచ్చాయన్నమాట. ఇది ఇంకా టేస్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ మనం రవ్వ కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ కూడా పెరిగిపోతుంది. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, తింటుంటే అక్కడక్కడ క్రంచీగా తగులుతూ ఉంటే ఆనియన్, పచ్చిమిర్చి చాలా టేస్టీగా అయితే కుదిరిందనమాట. దీనికి కాంబినేషన్గా సాంబార్తో కానీ పల్లి చట్నీతో కానీ తిన్నారంటే మాత్రం అదిరిపోతుంది. ఈ గారె మాత్రం చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. చూసారు కదా వీడియో, నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.